చూడండి, ప్రకృతి అయితే చూడొచ్చు. అరటి తోటలో, మొక్కజొన్న తోటలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ అరటి తోటలు. ఇప్పుడైతే మనం మొక్కజొన్న తోటలు అయితే ఉన్నామండి. మొక్కజొన్న తోట అయితే చూపిస్తున్నాను. అరటి తోటలు, మొక్కజొన్న తోట చూడండి. ఇది మొక్కజొన్న తోట అన్నమాట. చాలా పెద్ద తోట ఇది. విజయవాడ అవతల ఉన్నాం మనం ఇప్పుడైతే. ఇప్పుడు మనం విజయవాడ అవతల అయితే వెళ్ళామండి, కృష్ణా కృష్ణానది అటు సైడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మొక్కజొన్న తోటలు, అరటి తోటలు అయితే చూశాను. బాగా ఎక్కువ మొక్కజొన్న తోటలు, అరటి తోటలు చాలా పెద్దగా అయితే ఉన్నాయి. మనం ఇప్పుడైతే మొక్కజొన్న తోటలు అయితే చూస్తున్నాం అన్నమాట. మొక్కజొన్న తోటలో మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి మొక్కజొన్న తోట. అందుకని మీకు చూపించాలనిపించింది, అందుకని వీడియో అయితే తీస్తున్నాను. చూసారా, ఇవి చాలా మంచిదండి మొక్కజొన్న పొత్తు. మనం ఆల్రెడీ తింటూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. మీకు ఇక్కడ చాలా పెద్ద తోట ఉందన్నమాట. మొక్కజొన్న తోట అనేది చాలా పెద్దగా ఉంది. మీకైతే చూపిస్తున్నాను ఇదంతా కూడా చూడండి. నాకు గ్రీనరీ అంటే బాగా ఇష్టం అన్నమాట. అడవులన్నా ఇవన్నా అన్నీ బాగా పచ్చదనం ఉంటే నాకు బాగా ఇష్టం. అందుకని నాకు ఎక్కడ పచ్చదనం కనపడితే అక్కడ ఆగుతాను. నాకు అడవులు అయితే అందుకే బాగా నేను ఎక్కువ అడవుల్లో అయితే తిరుగుతాను. అవన్నీ కూడానే ఏజెన్సీలు అన్నీ కూడా తిరుగుతాను. మీకు కూడా ఈ గ్రీనరీ అన్నీ కూడా చూపించాలనిపించింది. మొక్కజొన్న పొత్తులు ఎలా కాస్తాయి న్యాచురల్గానే అవన్నీ కూడా చూపించాలనిపించింది. అందుకని ఆగి నేను వీడియో అయితే తీస్తున్నానండి ఇక్కడ. మీకు పంట చేలు అవి చాలా బాగుంటుంది అన్నమాట. నాకు ఇలా పంట చేలు అన్నీ ఉంటే నాకు బాగా ఇష్టం వ్యవసాయం అంటే. అందుకని నేను ఇవన్నీ కూడా తీస్తున్నాను. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చూపిస్తూ ఉంటాను చూడండి. అలాగే ramanavideos YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు గానుగ నూనె, నువ్వుల నూనె, వేరుశెనగ నూనె అవన్నీ ఏమన్నా కావాలితే చెప్పండి. నేను ఇటు సైడు వచ్చాను, మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా అరటి తోటలే. మీకు అరటి గెలలు ఇవన్నీ కూడా చూపిస్తాను నేను. మొక్కజొన్న చూసారా, గింజలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మొత్తం లోపల ఇవన్నీ కూడా సూపర్ అయితే ఉన్నాయి. మీరైతే చూడండి. అలాగే ramanavideos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.